నమస్తే. జగన్మోహన్ రెడ్డి హయాంలో కీలకమైన స్థానాల్లో పనిచేసిన ఐఏఎస్, ఐపీఎస్ ఉన్నతాధికారుల్లో కొంతమందికి ఆయన మకిలి పట్టనున్న సంగతి తెలిసిందే. జగన్ చేయించిన అక్రమాలు అమలు చేసేది మీరే కాబట్టి ముందు బుక్ అయ్యేది అధికారులే. అటు ఏపీ ఫైబర్ నెట్ అయినా ఇసుక కుంభకోణమైనా అధికారులే బలి అవుతున్నారు. ఇప్పుడు ముంబైకి చెందిన హీరోయిన్ను వేధించిన కేసుల్లో కూడా ఇద్దరు ఐపీఎస్లు ఇరుక్కున్నారు. జగన్ హయాంలో నిజాయితీగా వ్యవహరించిన అధికారులు కూడా ఉన్నప్పటికీ కొందరు మాత్రం జగన్ మోచేతి నీళ్లు తాగుతూ ఆయనకు పూర్తిగా సరెండర్ అయిపోయారు. జీ హుజూర్ అంటూ అధినేత ఆదేశాలను పొల్లుపోకుండా చేస్తున్న ఉన్నతాధికారులు ఇప్పుడు తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తోంది. ఇప్పుడు ముంబై హీరోయిన్ను వేధించిన కేసులో ఇద్దరు I P S Kantirana Tata, Vishal Gunni hot topic అయ్యారు. ఈ అధికారులు తనను చంపటం తప్ప మిగతా అన్ని రకాలుగా వేధించారని ఇప్పటికే బాధితురాలు ఆరోపిస్తున్నారు. దీన్ని బట్టి సదరు ఐపీఎస్లు అధికార పక్షానికి ఏ రకంగా కొమ్ము కాశారో, వారి నుంచి ఎంత మొత్తం లబ్ధి పొందారో ఊహించుకోవచ్చు. జగన్ సీఎంగా ఉన్నప్పుడు విజయవాడ నగర పోలీస్ కమిషనర్గా పనిచేసిన kantirana tata వ్యవహరించిన తీరు ముందు నుంచి వివాదాస్పదమే. జగన్ అరాచకాలకు కొమ్ము కాసిన ఆయన బాధితులపైనే రివర్స్ కేసులు పెట్టేవారు. సజ్జల వంటి వైసీపీ ప్రభుత్వ పెద్దల ఆదేశాలతోనూ కాంతిరాణా ఏ స్థాయిలో అరాచకాలకు పాల్పడ్డారో చెప్పేందుకు ఈ హీరోయిన్ను వేధించిన కేసు ఒక ఉదాహరణ అని పోలీసు వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఆయన హయాంలో జరిగిన ఇలాంటి అరాచకాలపై విచారణ జరిపించాలనే ఎప్పటి నుంచో డిమాండ్లైతే ఉన్నాయి. ఇప్పుడు ఒక స్ట్రాంగ్ కేసులో కాంతిరాణా పేరు ఉండటంతో త్వరలో ఆయనకు గడ్డు పరిస్థితే అని చెబుతున్నారు. మరో ఐపీఎస్ అధికారి Vishal Gunni విజయవాడ డీసీపీగా పనిచేశారు. హీరోయిన్ ఉదాంతం జరిగే సమయంలో ఆయన అదే పోస్ట్లో ఉన్నారు. ఈయనకు రీల్ స్టార్ గా పేరుంది. చూసేందుకు సీనియర్ యువ పోలీస్ అధికారిగా కనిపిస్తూ ఉంటారు. ఈయన పోలీస్ డ్రెస్ లో డ్యూటీ చేస్తున్న రీల్స్ బాగా వైరల్ అవుతూ వచ్చాయి. ప్రభుత్వానికి అనేక విషయాల్లో అనుకూలంగా పనిచేశారనే ఆరోపణలు ఉన్నాయి. అప్పుడప్పుడు మీడియాపై చిందులు తొక్కిన సందర్భాలు కూడా ఉన్నాయి. వైసీపీ అనుకూలురాలైన సిపి, డీసీపీ ఇద్దరు కలిసి హీరోయిన్ను ముంబై నుంచి విజయవాడకు తీసుకువచ్చి అక్కడ నిర్బంధించారు. పైగా ఆమెపై ఫోర్జరీ కేసు బనాయించి హీరోయిన్ను ఆమె ఫ్యామిలీని నరక యాతనకు గురి చేశారని ఆరోపణలైతే బలంగా ఉన్నాయి. ఇలా ఐపీఎస్ అధికారులే ప్రభుత్వానికి ఈ స్థాయిలో తొత్తులుగా పనిచేయటం అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా హైలైట్ అయింది. వీరి తీరు కారణంగా ఏపీ పరువు కూడా పోయే పరిస్థితి దాపురించింది. అందుకే కాంతిరాణా, విశాల్ గున్నీపై కఠిన చర్యలు తీసుకోవాలని, వారిని ఉద్యోగాల్లో నుంచి డిస్మిస్ చేసేలా రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నించాలని డిమాండ్లు వినిపిస్తున్నాయి.